పెట్టింది. పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని పట్టించుకోలేదు. అధినేత జగన్పై అభిమానమే పార్టీకి బలం, బలహీనత. అంతేకాని స్థానిక నేతల ప్రాబల్యం నామమాత్రమే. విశాఖ వైసీపీలో ప్రారంభం నుంచి పొరుగు జిల్లా నేతల పెత్తనమే కొనసాగుతూ వస్తుంది. స్థానిక నేతలకు ప్రాధాన్యత లేకుండా చేసింది. జిల్లాలో సీనియర్ నేతలు, మంత్రులు ఉన్నప్పటికీ రీజనల్ కోఆర్డినేటర్ పేరుతో ఉత్తరాంధ్రకు సంబంధం లేని వ్యక్తి చేతిలో పార్టీని పెట్టింది. అధికారంలో ఉన్న సమయంలో విజయసాయిరెడ్డి, ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి పెత్తనమే జిల్లాలో కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా స్థానిక నేతలకు పూర్తి బాధ్యతలు అప్పగించలేదు. ఇప్పటికీ పక్క జిల్లాకు చెందిన మాజీ మంత్రి కురసాల కన్నబాబుకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించారు. జిల్లాలో పార్టీ పటిష్టతపై దృష్టి పెట్టడం లేదు. ఉమ్మడి విశాఖలో పార్టీని నడిపించే సమర్థవంతమైన నాయకత్వం లేకపోవడం వైసీపీకి శాపంగా పరిణమించింది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు కొద్ది నెలల్లోనే కండువాలు మార్చేశారు. దీంతో జిల్లాలో పార్టీ క్రమంగా బలహీనపడింది. తాజాగా అనకాపల్లి జిల్లాలో మరో మాజీ ఎమ్మెల్యే కూడా వైసీపీని వీడేందుకు ముహూర్తాలు చూసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు జిల్లా పరిషత్ చైర్పర్సన్పై స్వపక్ష నేతలే అవిశ్వాసానికి సమయం చూసుకుంటుండడం ఆ పార్టీని మరింత కలవరపెడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జిల్లా నాయకులతో ఏ ఒక్కరూ జిల్లాపై కానీ పార్టీపై కానీ పూర్తి స్థాయిలో పట్టు సాధించడంలో విఫలమయ్యారు.